మరోవైపు దోమల బెడద కూడా తీవ్రమయ్యే అవకాశాలున్నాయి. దీనివల్ల విషజ్వరాలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అతిసార, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందని వైద్య నిపుణులు గట్టిగానే హెచ్చరికలు చేస్తున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. విజయవాడలోని దాదాపు యాభై శాతం ప్రాంతం నీట మునిగిపోయింది. ఈ ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టాలి అంటే విజయవాడ కార్పొరేషన్ పారిశుద్ధ్య సిబ్బంది సరిపోరు. అందుకే ఇతర ప్రాంతాల నుంచి మున్సిపల్ కార్మికులను, పారిశుద్ధ్య సిబ్బందిని విజయవాడకు రప్పిస్తున్నారు. రెండు మూడు రోజుల పాటు విజయవాడలోనే ఉండి యుద్ధ ప్రాతిపదికన పనులను చేపట్టబోతున్నారు. అంటువ్యాధులు కూడా సోకే అవకాశం ఉందని డాక్టర్స్ హెచ్చరిస్తున్న నేపథ్యంలో వీటిపైన చర్యలు తీసుకుంటున్నారు. ఈ సీజన్లో నీరు నిల్వ ఉండటం, దట్టంగా మొక్కలుండటం, చెత్త చెదారం, ఓపెన్ డ్రైనేజ్ వంటివి ప్రతి చోట మనకు కనిపిస్తాయి. దోమ అనేది చాలా చిన్న ప్రాణే కదా అని మనం నిర్లక్ష్యం చేస్తాం. కానీ అలా నిర్లక్ష్యం చేస్తే వ్యాధుల బారిన పడక తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లో, షాపుల్లో ఎక్కడ పడితే అక్కడ ఈగలు ఈ సమయంలో మనకు బాగా కనిపిస్తాయి. ఎక్కువగా ఆహార పదార్థాల మీద వాలుతూ ఉంటాయి. వాటిని చెదరగొట్టి మరీ తినేస్తూ ఉంటారు కొంతమంది. ఈగలు వాలిన ఆహారం తిన్నవారు రోగాల బారిన పడే అవకాశం ఉందని, వీలైనంత వరకు అప్పుడే వండి వేడిగా ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.